Prajasankalpam ప్రస్తుతం షాద్నగర్ అసెంబ్లీ నియోజకవర్గం కేశంపేట్ మండలం, అంటే ఇది మేజర్ గ్రామ పంచాయతీ అండి, ఇక్కడ ఉంది. అయితే నిన్న మన ఎవరు తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ సమాచార శాఖ మంత్రి ponguleti Srinivasa Reddy ఇక్కడ వచ్చారు. పక్కకు ఇక్కడ ఉన్న ఒక గ్రామంకి వచ్చారు, అప్పారెడ్డిగూడెం అని. ఏమన్నారంటే, జర్నలిస్టులకు త్వరలోనే తీపి కబురు అందిస్తాము. ఎవరికి? జర్నలిస్టులకు. ఏంది? అర్హులైన జర్నలిస్టులకు హెల్త్ కార్డులు, అక్రిడి అక్రిడిటేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు ఇస్తాము. తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ సమాచార శాఖ మంత్రి ponguleti Srinivasa Reddy గారు. అయ్యా ponguleti Srinivasa Reddy గారు, మిమ్మల్ని అంటే నేను ఒక ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు తీసుకున్న జర్నలిస్ట్గా ప్రశ్నిస్తున్నాను. అసలు ఎవరు జర్నలిస్టులు? ఎవరు ఈ సమాజం ఈ అవినీతి అక్రమాల మీద ప్రశ్నిస్తున్నారు? ఎవరికి అక్రిడిటేషన్ కార్డు ఇవ్వాలి? అసలు అక్రిడే అక్రిడిటేషన్ కమిటీలు ఏం చేస్తున్నాయి? వాటి గురించి ఎవరు? మేము ఎన్నోసార్లు ఫిర్యాదు చేశాం. మన press academy, media academy chairman Srinivas Reddy గారు కూడా తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మేము వినతి మేము వినతి పత్రం కూడా ఇచ్చాం. కానీ ఏమీ లాభం లేదు. జర్నలిస్ట్ ఎవరంటే మన భారత రాజ్యాంగం కల్పించిన హక్కులు నైన్టీన్ టు ట్వంటీ వన్ ప్రకారము న్యాయంగా ప్రశ్నించే ప్రతి ఒక్కరు కూడా జర్నలిస్టులే. అసలు అక్రిడిటే అక్రిడిటేషన్ ఎవరికి ఇస్తున్నారు? ఒక ఆలోచించండి మంత్రి గారు. అంటే ఆ సమాజంలో అంటే ఒక మంచి సమాజం కోసం, మంచి వ్యవస్థ కోసం ప్రశ్నించే వాళ్ళకి ఇవ్వండి, అలాంటి జర్నలిస్ట్కి ఇవ్వండి. అంతేగాని ఇక ఇష్టం వచ్చినట్లు ఎవరికి పడితే వాళ్ళు ఇచ్చారు ఇంతకుముందు గతంలో. ఇప్పటికైనా మారండి. అసలు ఫస్ట్ అక్రిడి అక్రిడిటేషన్ కమిటీలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి? నేను ఛాలెంజ్ చేస్తున్నాను, మీరు చూడండి. మీరు మా ప్ర ప్రభుత్వ అధికారిక మాధ్యమాల ద్వారా Twitter అయినా, ఫేస్బుక్ అయినా, ఇన్స్టాగ్రామ్ అయినా మేము ఎన్నిసార్లు ఫిర్యాదు చేస్తున్నాం, ఏ అధికారి ప్రశ్నిస్తున్నాడు? మా లాంటి జర్నలిస్టులకు ఎవడు పట్టించుకోడు. మాకు అక్రిడిటేషన్ కార్డు ఇవ్వరు. సెక్రటేరియట్ పోవాలంటే పాస్ తీసుకొని అడుక్కొని పోవాల్సి వస్తుంది మాకు. ఇది ఇలాంటి పరిస్థితులు తెలంగాణలో ఉన్నాయి. గతంలో అసలు గతంలో ఇంకా ఘోరం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక కొంచెం మనకు ఎంట్రీ అయింది సచివాలయంలో. కానీ జర్నలిస్టుల పరిస్థితి ఏంది? బాపట్ల కృష్ణమన్ ఒక జర్నలిస్ట్గా ప్రశ్నిస్తున్నాను, నేను వెళ్ళి అక్కడ నిలబడి పాస్ తీసుకొని వెళ్ళాలి, అది నా పరిస్థితి, అది నా పరిస్థితి. నేను రౌడీ కాదు, గుండాను కాదు, నేను ఒక అంటే సమాజం కోసం, అంటే ఈ సమాజంలో ఉన్న అవినీతి అక్రమాలను ప్రశ్నిస్తున్న ఒక జర్నలిస్ట్ని. నాకే ఇలాంటి పరిస్థితి, మామూలు ఇక మిగతా పరిస్థితి ఏంది? కాబట్టి జర్నలిస్ట్ ఎవరు అనేది మీరు అర్థం చేసుకోవాలా. చూడండి మీరు వాళ్ళు ఏం వార్తలు రాస్తున్నారు, అసలు ఎలాంటి వార్తలు రాస్తున్నారు, మరి ఏ ఎవరి కోసం రాస్తున్నారు చూడండి. ఎవరు చూసి వాళ్ళకు అక్రిడిటేషన్ కార్డు ఇవ్వండి. ఎస్, నేను ఒక ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు అంటే ఎవరితో తీసుకున్నాను తెలుసా? నేను మన భారత సుప్రీంకోర్టు ఉన్నత న్యాయస్థానం chief justice retired N V Ramana గారి చేతుల మీద తీసుకున్న ఒక జర్నలిస్ట్గా చెప్తున్నాను. మా లాంటి వారుకే అసలు ఇంతవరకు గుర్తింపు లేదు, గుర్తింపు లేదు. అక్రిడేషన్ అయినా ఎవరు ఎట్లు ఇవ్వాలంటే మా లాంటి వాళ్ళకి ఇవ్వండి, మీరు మా లాంటి వారికి ఇవ్వండి. ఎస్, పాశం యాదగిరి సారు మాకు ఆదర్శం, ఆనం చింది వెంకటేశ్వరరావు సార్ గారు మాకు ఆదర్శం, కె కోటేశ్వరరావు గారు మాకు ఆదర్శం, ఇంకా ఉన్నారు కొంతమంది. చూడండి మీరు నిత్యం సోషల్ మీడియా చూడండి, మా మా మేము ఎలా ఉన్న ఎలా పనిచేస్తున్నామో, ఎలా గౌరవిస్తున్నామో రాజ్యాంగానికి. మా లాంటి వారికి అక్రిడేషన్ కార్డు ఇవ్వాల్సిందే, గవర్నమెంట్ ఇవ్వాల్సిందే. మేము ఏ పత్రికలలో ఏ మీడియాలో మేము పనిచేసే అవసరం మాకు లేదు, మాకు మా అవసరం కూడా లేదు మాకు. ఎందుకంటే ఎవరు ఎలా పనిచేస్తారో తెలుసు. మా మా యొక్క న్యూస్ చూడండి మీరు నిత్యం చూసి మాకు ఇవ్వండి. మేము ప్రశ్నిస్తున్నాను, నేను ఒక ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు తీసుకున్న జర్నలిస్ట్గా ప్రశ్నిస్తున్నాను, మాకు ఇవ్వాల్సిందే. బాపట్ల కృష్ణమోహన్, prajasankalpam, Keshampet మండలం, షాద్నగర్ అసెంబ్లీ నియోజకవర్గం.